ఈ సంవత్సరంలో మూడవ నెల అయిన మార్చి నెల మొదటి ఆదివారంలోనికి అడుగుపెట్టించిన పునరుద్ధానుడైన యేసయ్యకు వందనాలు. ప్రభు సంస్కారపు ఆదివారమున నేటి దిన దేవుని వాక్య వాగ్దానము లూకా రాసిన సువార్త 22వ అధ్యాయము 19వ వచనము. పిమ్మట ఆయన యొక్క రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, పస్కా పండుగకు సాదృశ్యంగా యేసుప్రభువు తన శిష్యులతో పాల్గొన్న విందే పస్కా విందు. ఆయన సిలువకు అప్పగింపబడే ముందు తన మరణమును గూర్చి శిష్యులకు వివరించే క్రమంలో విడిది గదిలో ద్రాక్షారసమును రొట్టెను వారికిచ్చి, దీనిని మీరు భుజించినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుడని ఉపదేశం చేసెను. సిలువపై చివరి రక్తపు బొట్టు వరకు దేవుని కుమారుడైన యేసు ప్రభువు మన కోసమే రక్తం చిందించారని గ్రహించాలి. గొర్రెపిల్ల వధింపబడితేనే పాపక్షమాపణ. ఆ గొర్రెపిల్లకు సాదృశ్యముగా గొర్రెపిల్ల వధింపబడితేనే పాపక్షమాపణ. ఆ గొర్రెపిల్లకు సాదృశ్యముగా సైనికులు యేసయ్య వీపును దున్ని కొరడా దెబ్బలతో చీల్చినారు. ఆ గాయములకు సాదృశ్యముగా మనం తీసుకునే రొట్టెను ఆయన శిరస్సు మొదలుకొని కాళ్లలో కొట్టబడిన మేకుల వరకు ఆ గాయములలో నుంచి వచ్చిన ఆ రక్తమే మానవాళి రక్షణకు పాపక్షమాపణకు ప్రతీక అయినది. అపాత్రదానముగా కాక భయభక్తులతో దేవుని శరీరము నాలోనికి వచ్చి ఈ పాప శరీరాన్ని శుద్ధీకరించి పరిశుద్ధాత్మకు నిలయముగా చేస్తుందని విశ్వాసము గలవారముగా స్వీకరిస్తే రోగగ్రస్తమైన శరీరము, పాప పంకిలమైన జీవితము కడిగివేయబడి అనారోగ్యమైన అస్వస్థతలను, పాపముల ద్వారా వచ్చిన జీతమును దూరం చేస్తుంది. దీనివల్ల దేవుని పాదముల చెంత ఒదిగే వారముగా ఉండడమే కాక ఆయన శరీర రక్తములు మనలో నిరంతరము ప్రవహిస్తాయని గ్రహించాలి. కావున ఆయన బల్ల వద్దకు సమీపించి ఆయన వారసులముగా చేర్చుకోబడిన వారముగా నిత్య జీవమునకు వారసులము అవుదాము. ప్రార్థించుకుందాము. పునరుద్ధానుడైన యేసు ప్రభువా, మాకై చిందించిన నీ రక్తము ద్వారా మాకు పాపక్షమాపణ దయచేసి మమ్ములను నీ రాజ్యమునకు వారసులముగా చేసినందుకు వందనములు. ఈ సంవత్సరంలో మరొక నూతన నెలలో అపవాది సమస్యలు, బంధకాల నుంచి విడుదల చేసి నీ పునరుద్ధాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యములను దయచేసినందులకు స్తుతులు చెల్లించుచు, ఈ రోజు ఈ వాక్యం విన్న మా అందరినీ నీ బల్ల సమీపమునకు, నీ బలిపీఠం ఎదుటకు నడిపిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ నెల అంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని, మా కోసం సిలువలో రక్తము చిందించి ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి, ప్రభువే మన విందు. ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు, సభలన్నిటి యందు సంతుష్టి పెంపొందు. మన రక్షకుడు దేవ తనయుండు రండాని కనిపెట్టు చున్నాడు కనుకనే రండి. మనసులోని అడ్డులను నొత్తించి మనసు ప్రభువు నాకిచ్చి వెనుకాడ కనురండి.